హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే పూతరేకులు చేస్తున్నానండి. దీనికోసం నైట్ అంతా 2 గ్లాసులు బియ్యం నానబెట్టి ఇలా మిక్సీ పట్టుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ మిక్సీ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగరు, యాలకులు అది కూడా పొడి చేసి పెట్టుకోవాలి. ఒక కప్పులో నెయ్యి. ఇదిగోండి, తీసుకున్న పిండి ఇలా జారుగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి ఒక ప్లేట్లో. ఇప్పుడు కాటన్ క్లాత్ ఒకటి తీసుకొని మెత్తడిది తడి చేసుకొని ఆ పిండిలో ముంచేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ మీద ఇలా నేను చూపిస్తున్న విధంగా లాగేసేయండి పలసగా. ఇది పొయ్యి మీడియం అండ్ సిమ్లోనే ఉంచుకోవాలి, హైలో మాత్రం పెట్టొద్దండి. ఇలా వచ్చేసి ఇవిగోండి చూడండి. ఇప్పుడు వీటిని చుట్టేసుకుందాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు 2 తీసుకొని అవి విరిగిపోయినట్లుంటే చేతికి కొంచెం తడి అప్లై చేసుకొని మెల్లగా వేసుకొని పంచదార, డ్రై ఫ్రూట్స్, నెయ్యి వేసుకొని ఇలా చుట్టేసుకొని. ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.